జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పదవి బాధ్యతలు స్వీకరించి ఈరోజు తొలిసారిగా సిరిసిల్లకు వచ్చిన సందర్భంగా వారిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చంతో శుభాకాంక్షలు తెలియజేసిన మున్సిపల్ చైర్ పర్సన్ జిందం కళ చక్రపాణి, వైస్ చైర్మన్ మంచె శ్రీనివాస్ మరియు మున్సిపల్ పాలకవర్గ సభ్యులు. ఈ సందర్భంగా శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయంలో కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమాలలో పాల్గొన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత మహాగణాధిపతయే నమః. విద్యారంభే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నః జాయతే. మహాగణాధిపతయే నమః. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ ఓం ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, శ్రీశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కవర్ధనే నమః, నీలలోహితాయ నమః, నీలబంధవే నమః, మహాత్మనే నమః, పార్వతీ వల్లభాయ నమః, చంద్రశేఖరాయ నమః, గంగాధరాయ నమః.